హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అండి. ఇది వచ్చేసి అయితే మేము మీషోలో తీసుకున్నాం, కస్టమర్ది. ఇంకైతే ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్తోనే నేనైతే కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. అది కొంచెం ఫస్ట్ అయితే కొంచెం మార్క్ అయితే పెట్టుకుంటున్నాను, హాఫ్ ఇంచెస్ ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, సమానం కట్ చేస్తాను ఫ్రెండ్స్. నాకు కొలత బ్లౌజ్ వచ్చేసి చిన్న హ్యాండ్స్ వచ్చేసింది, ఇంకా వర్క్ ఏమో ఫుల్ ఫుల్ వచ్చేసింది అనేసి ఇలా వచ్చింది. వర్క్ అయితే ఫుల్ వచ్చేసింది. అందుకని ఇంకా వర్క్ ఎంత ఉంది, లెవెన్ ఇంచెస్ ఉంది వర్క్ అనేసి టెన్ ఇంచెస్ అయితే తీసుకున్నా. ఇంకా ఎక్కువ అయిపోతుంది, లెవెన్ ట్వెల్వ్ అయితే హ్యాండ్కి ఎక్కువ అయిపోతుంది అనేసి టెన్ ఇంచెస్ అయితే తీసుకున్నా. హాఫ్ ఇంచెస్ అయితే ఫస్ట్ మార్కింగ్ వేసుకుంటున్నాను కుట్ల కోసం అనేసి. ఇక్కడైతే టెన్ ఇంచెస్, కింద వచ్చేసి సెవెన్ ఇంచెస్, త్రీ ఇంచెస్ తగ్గించాలి. ఆర్మోల్ స్కేల్ అండి, ఇదైతే నేను మీషోలో తీసుకున్నా, యూజ్ అవుతుందని ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇదైతే బాగానే యూజ్ అవుతుందండి ఆర్మోల్ స్కేల్. ఇక్కడ సైడ్ జాయింట్స్ ఉన్నాయి, అది కూడా కట్ చేసుకుంటున్నాను, మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇంకా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కరువు లోతు అనే తర్వాత తీసుకుంటా, హ్యాండ్ కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు సారీ. ఇప్పుడు వచ్చేసి కింద క్రాస్ క్రాస్ వచ్చేసింది. నెక్ తీసు బ్యాక్ పార్ట్ ఇక్కడ క్రాస్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఇంకా హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి ఫస్ట్ అయితే, కొంచెం ముడతలు ఉందనేసి హాఫ్ ఇంచ్ అయితే మార్క్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి హైట్, పొడుగు పొడుగు అయితే తీసుకుంటున్నాను. కంప్యూటర్ వర్క్ అయితే ఇది ఆది బ్లౌజ్తోనే తీసుకున్నాను. మొత్తం మొత్తం పెట్టేస్తాను, ఆ నుంచి మొత్తం పెట్టేసేసానండి ఫ్రెండ్స్.
షోల్డర్ పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్మ్లో సిక్స్ ఇంచెస్, ఇది కూడా సిక్స్ ఇంచెస్ తీసుకుంటాను. ఇంకొచ్చి లూజ్, నడుం లూజు, నడుం లూజ్ అయితే ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకుంటాను. కరెక్ట్ సైజు పెట్టుకొని వన్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుంటాను. ఇంకా దీని అయితే డ్రా చేసుకోవాలి, లైన్ గీసేయాలి. ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ లోతు. ఇక్కడ నేను నెక్ అయితే ఇప్పుడు ఏం తీసుకున్నాను, వర్క్ బ్లౌజ్ దానికి అటాచ్ చేసి కుట్టాలి. దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ అయితే అయిపోయింది. నెక్ అయితే ఇప్పుడు ఏం తీసుకోండి ఫ్రెండ్స్, అది వర్క్ ఫుల్ వచ్చింది, డీప్ అనేది ఎక్కువ ఉంది, అందుకని అది కట్ కుట్టేటప్పుడు డైరెక్ట్ తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇది వర్క్ వచ్చి జిగ్ జాగ్లో వచ్చేసింది. కుట్టడం అయితే కష్టంగానే ఉంటుంది. ఇక్కడైతే క్లాత్ కొంచెమే ఉంది, ఇంకా చూసి అయితే తీసుకోవాలి. ఎలాగైనా ఫ్రంట్ పార్ట్కి అయితే అతుకులు అయితే పడతాయి ఖచ్చితంగా. హ్యాండ్ అనేది పెద్దగా వచ్చింది, వన్ మీటర్ అయినా సరే హ్యాండ్కు ఎక్కువ పోతే అతుకులు అయితే పడతాయి. ఇలా టూ టూ ఇంచెస్ అయితే పెట్టాలి, తగ్గించాలి కింద. ఎక్కడ సెట్ అవుతుందో చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది బక్కగా ఉన్నారు వాళ్ళు కాబట్టి ఇది సరిపోతుంది, కానీ కొంచెం లావు ఉంటే తగ్ సరిపోడు కష్టం. ఇంకా ఎన్నో రకాలుగా చూస్తే సెట్ అవుతుంది. ఇక్కడైతే నాకు సెట్ అయింది. ఇక్కడ దీని అయితే మొత్తం డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్కు.
ఇక్కడ సైడ్ నేను గీసిన సైడ్ అయితే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా, సైడ్ సైడ్ జాయింట్స్ కాడ. ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నా కానీ నేను త్రీ ఇంచెస్ కాడ అయితే మార్క్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ తీసుకోవాలి కదండి. ఫ్రంట్ నెక్ నేనైతే ఉక్సులది కొలత చూసాను. ఇటైతే టూ ఇంచెస్ ఎక్కువ తీసుకో, కింద నుంచి అయితే టూ ఇంచెస్ అయితే పెట్టుకుంటా ఫస్ట్ అయితే. నా కటింగ్ అయితే ఇలా ఉంటుంది స్టిచ్చింగ్ అయితే. ఇక్కడైతే త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. కానీ కుట్టేటప్పుడు కూడా నేను అయితే మళ్ళీ చెక్ చేసుకుంటాను. ఇక్కడ మొత్తం చూసిన ఉక్సుల పట్టండి ఇది. నెక్ మొత్తం ఎంత వచ్చినా సరే దానికి టూ ఇంచెస్ తగ్గించాలి. నాకు ఇక్కడ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చింది, సారీ నైన్ ఇంచెస్ వచ్చింది. నేను టూ ఇంచెస్ తగ్గించి సెవెన్ ఇంచెస్ పెట్టిన, మార్క్ పెట్టిన సెవెన్ ఇంచెస్కి. ఇక్కడ సైడ్కి టూ ఇంచెస్. ఇక్కడ రౌండ్గా అయితే డ్రా చేసేయాలి. క్రాస్ పట్టి బెల్ట్ దిక్కు క్రాస్ దిక్కు ఇక్కడ మనకి ఎంత టూ అండ్ హాఫ్ ఉంటే త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, త్రీ అండ్ హాఫ్ ఉంటే ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి. నాకు ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఉంది, ఫోర్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ క్రాస్ అయితే కట్ చేసుకున్నాను. దీని అయితే కట్ చేసుకోవాలి, కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇలా అయితే కట్ చేసుకున్నాను. కొంచెం ఇది ఎక్కువ వచ్చింది, ఇది కూడా కటింగ్ చేసుకోండి. కొంచెం మార్క్ నేనైతే ఒకటికి రెండు సార్లు అయితే చూసి కట్ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడ కొంచెం మిస్టేక్ అయినా సరే స్టిచ్చింగ్ కటింగ్ అంతా పోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్. ఇక్కడ కెమెరా మంచిగా అనిపిస్తలేదు అనేసి సెట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను క్రాస్ బెల్ట్ అయితే ఈజీగా తీసుకుంటాను. ఫస్ట్ కింద స్ట్రైట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా టెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. దీనికైతే ఏం కొలత పెట్టకుండా అందాజ మీద పెట్టేసుకుంటాను. ఇక్కడ పైన త్రీ ఇంచెస్ క్రాస్ కాడ, కింద ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్, అక్కడ త్రీ ఇంచెస్ పెడితే సరిపోతుంది. కటింగ్ అయితే అయిపోయింది ఫైనల్లీ. ఇక మెయిన్ క్లాత్ పెట్టేసి అయితే కట్ చేసుకుంటున్నా.
హ్యాండ్స్ హ్యాండ్ ఏది ఏ పార్ట్ ఆ పార్ట్ ఇలా పెట్టి అయితే కట్ చేసుకుంటాను నేనైతే. ఇంకొక్కొక్క ఛానల్ ఒక్కొక్క రకంగా చూపిస్తారు ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయినాక ఫ్రంట్ నెక్ ఇది కూడా చూసి అయితే తీసుకోవాలి. ఇంకో సైడ్ ఇంకొకటి ఉంది కదా, ఇంకో ఫ్రంట్, అది కూడా సెట్ చేసేసి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే కట్ చేసుకోవాలి. కరెక్ట్ సెట్ చేసేస్తే క్లాత్ సరిపోతుందా లేదా చూసి అయితే సెట్ చేసుకోవాలి. సరిపోకుంటే అతుకులు వేయాలి.
కటింగ్ అయితే ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు ఇంకా ఉన్న క్లాత్ని అయితే సెట్ చేయాలి. సెట్ చేసేసి క్రాస్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. ఇంకా సరిపోకుంటే అతుకులు అయితే పడతాయి. నాకైతే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి అతుకులు అయితే ఏడ పడతలేవు. ఇంకా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఫైనల్ ఇలా అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో కూడా సెట్ చేసి పెడతానండి, చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.